కొని ప్రస్తుతానికి అయితే మరి ఇలా ఉంది పొజిషన్. రా పెట్టేద్దాం. ఎక్కడ పెట్టారు? వంటగదిలోనా? రా మరి, అటు అటు తిరుగుతున్నారు రాకుండా.
పద పద, క్యాములు ఎక్కడ నుంచో
రావాలి నువ్వు ఫాస్ట్గా. రారా, ఎక్కడ పెట్టావు?
అయిపోయింది. వికెట్ డౌన్ అయిపోయింది. వికెట్ డౌన్ అయిపోయింది.
వంటగదిలో పెట్టావా?
ఇంకా వికెట్ డౌన్ అయిపోయింది. స్లీపింగ్ కూడా వస్తుంది.
నేను ఆల్రెడీ ఇందాడే వెళ్ళిపోయాను.
హెడేక్. నిన్న మధ్యాహ్నం నుంచి కంటిన్యూస్ గా బ్రెయిన్ వర్క్ చేస్తానే ఉంది, బాడీ వర్క్ చేస్తానే ఉంది.
మొత్తం నువ్వే చూసుకుంటున్నావు కానీ.
రేపు కాలేజ్కి వెళ్తానే వెళ్ళను.
ఏ హోటల్ నుంచి తెచ్చారు?
బిస్మిల్లా. ఆడు మధ్యలో ఫ్రైకి వేస్తాడు కదా గ్రేవీ, కొబ్బరిలో గ్రేవీ, అది కూడా వేయించాడు.
సపరేట్గానా లేకపోతే అందులోనే?
దాంట్లోనే రైస్లోనే వేయమన్నా, ప్రతి దాంట్లో వేయమన్నా.
సరే, ఈ దమ్ము వేరుగా తీసేసి పక్కన పెట్టి, ఇది మసాలా పకోడీ ఎవరికి తెచ్చావు? నాకు చెప్పలేదు కదా నువ్వు.
ఆడికి ఆడికి బన్నీ ఆడికి వెజ్ కదా ఆడికి.
ఈ మధ్యాహ్నం ఈ మిగిలినవిగా రొయ్యలు, గోంగూర. మోషే, ఇది సాంబార్ లోపల పెట్టేసి. ఇంకేముంది? పెరుగు చట్నీ ఉందా? లేదు, అందులో ఈగలు పడిపోయినాయి, అది పారి.
ఇంకో ఈ దమ్ము, ఇది రైస్లే, వైట్ రైస్
ఇదేంటిదో చూడు. వైట్ రైస్ వండించారా? ఓకే, అయితే మధ్యాహ్నంది ఏదో గ్రేవీ ఉందంటగా. ఆ?
ఉంది అక్కడ.
ఈ గ్రేవీ కూడా కొంచెం కొంచెం వేసేద్దామా? ఇదేంటిది హనీ?
అది అమ్మగారిది మష్రూమ్.
ఇది పక్కన పెట్టానా? సరే, అయితే ఈ గ్రేవీ అయితే ఇది వేసేద్దాం. బిర్యానీ కూడా కొంచెం మిగిలింది మధ్యాహ్నంది.
ఆకులు తెచ్చావు ఇందాక, ఎక్కడ పెట్టారు?
ఇంకేమన్నా ఉన్నాయా పెట్టాల్సినవి? ఇడ్లీ పారేయకుండా ఉంచారే.
రేపొద్దున టిఫిన్
అంటే రేపు పొద్దున్న నువ్వు టిఫిన్ చేసి వెళ్తావా? కోసిన ఉల్లిపాయలు అయితే ఉన్నాయి ఇక్కడ. మరి ఆ ఉల్లిపాయలు పెరుగు చట్నీ కలుపుతారు ఇప్పుడు?
కలపం, ఏం కలపం, ఇంకా మేము ఏం చేయలేము.
ఆ? అందులో ఇచ్చినాయేనా?
అందరూ ఇచ్చినాయి.
సరే అయితే మోషే స్టూల్ తేవా?
అదిగో ఈ మూడు ఫ్రై, ఈ దమ్ము,
ఏయ్
ఇవి ఆ మూడేమో ఫ్రై.
తీసి ఒకటి తీసి నువ్వు కోసేసి అందులో వేయాలి. వేస్తే నువ్వు, నేను ఫాస్ట్గా పెట్టేస్తా.
నాకు కూడా ఒక స్టూల్ కావా?
ఆకులు ఇచ్చావు.
నాకు ఒక స్టూల్ తెస్తా, నాకు ఒక స్టూల్ ఇవ్వు.
ఆ ప్యాకెట్లు చింపేసి పోసేయండి. ఎవరినన్నా రమ్మని బేవా?
బన్నీ రమ్మని ఒకసారి.
బన్నీగాడిని రమ్మని మోషే వస్తే ఆడు ఆ చార్వా ప్యాకెట్లో చింపేసి చిన్న బకెట్లు ఉన్నాయిగా వాటిల్లో పోసేస్తాడు. ఈ ప్యాకెట్లు చింపితే వేడిగా పెట్టించేద్దాం, లేట్ అవ్వకుండా.
నేను తిట్టుగా అక్కడ స్టీల్ ఉంది కానీ అదిగో ఇంత ఎత్తులో కూర్చొని పచ్చిలో
ఇగో ఈ చిన్న బకెట్లో ఆ చారువా ప్యాకెట్లు చింపేసి పోసేది.
దీంట్లో చాలా పోతుంది.
దీంట్లో పెరుగు చట్నీ ప్యాకెట్లు ఉన్నాయా?
తర్వాత
అరే అవి చింపేసి టపటప కట్ చేసి పోస్తే ఇందులో ఫాస్ట్గా.
ఇంకో గిన్నె తీసి, ఒక గిన్నె ఇవ్వు.
ఇందులో కొన్ని అందులో కొన్ని.
స్టీల్ గిన్నె.
ఇక్కడ అయ్యో మిగిలిన వేద్దాం అనుకున్నాం హనీ.
గోంగూర ఏమన్నారా?
ఏమన్నారు? అడిగిరా వెళ్ళి, అడిగిరా వెళ్ళి. గోంగూర రొయ్యలు ఉంది, కొంచెం గ్రేవీ ఉంది, వేసేయమంటారా?
అది తీసుకెళ్ళిపోతా అక్క.
ఈ గ్రేవీ కూడా అక్కడ లోపల పెట్టేసి ఎవరికన్నా కావాలంటే అడిగిన వాళ్ళకి ఎద్దు కానీ మోషి.
సరే సరే అన్న.
కూర్చుని పోకండి.
మధ్యాహ్నం గ్రేవీ ఉంది, ఎవరికన్నా కావాలా అని అడిగి
ఏమని ఇంకో దీంట్లో కూర్చుని పో నార్మల్గా అలా కూర్చోకుండా.
వేసే ఇది. ఇగో
ఇదా మధ్యాహ్నం ఇది చికెన్ గ్రేవీయా?
రైస్ ఇక్కడ పెట్టిచ్చేస్తాను కదా, తర్వాత అడుగు లాస్ట్లో,
హోటల్
ఒక్క
మధ్యలో ఇది వేసుకుంటారా అని. ఉల్లిపాయలు ఎందుకు బకెట్లో వేస్తున్నా? ప్లేట్లో వేసుకునేదానికి అందులో.
నేను ఐడియా పోతున్నాను అక్క. ఎప్పుడు ఇక్కడ దాకా ఉండేది, ఇక్కడ పోతున్నావు.
అదే నేను స్ట్రైట్గా ఉంచు.
అరే సగం పై చాలు, తర్వాత అవి సరిపోద్ది, కావాలంటే తర్వాత చింపుకుందాం.
గోంగూర కూడా ఉందా ఆయన? మళ్ళీ ఈ గోంగూర ఆ గోంగూర కావాలని వాళ్ళకి ఇచ్చేద్దాం.
ఆ గోంగూర ప్యాకెట్లు ఇచ్చేయండి, ఇద్దరిద్దరిని తీసుకోమని.
ఇద్దరిద్దరు కాకపోతే మనిషికి ఒకటి ఇద్దాం.
మరి లాస్ట్లో ఉండదు కదా, లాస్ట్ వాళ్ళకి
ఆ గోంగూర ఉంది అన్నయ్య.
10 మందికి 20 మందికి 10 తెచ్చాం.
బండి గారిది ఆడు తెలుసుగా.
అది అందరి ముందు పెట్టాడు, అది తీసుకొచ్చి తెచ్చుకొని.
అరే పక్కన
పెడితే ఏముంది ఉపవాసం.
తినేస్తాను అప్పుడు నేను ఏముందంటే.
నేను వెళ్తా వెళ్తా ఏ మటన్ కొట్టించి వెళ్ళిపోతా. వాడి దగ్గర మటన్ ఉంది అక్క హోటల్ తాజులో.
మరి లేదన్నాడుగా.
హోటల్ తాజులో అసలు ఎప్పుడు మటన్
నువ్వు హలీం తింటా అన్నావు అంటగా, చికెన్ హలీం తిన్నావా
చికెన్ కాదు మటన్ హలీంకి వెళ్ళా లేదన్న.
మటన్ లేదు ఎక్కడ
లేదా? హలీం ఇప్పుడు ఉండదు అనుకుంటా, అయినా సీజన్ కాదు ఇది,
కాదు, ఉండదు ఇప్పుడు.
మొన్న ఉందే, మొన్న తీసుకెళ్ళా నేను.
రంజాన్ టైంలో వచ్చిందిరా.
అన్నయ్య వీడియో ఆపేసావా?
ఆపలా నువ్వు అవి వదిలేసి ఇవి కట్ చేయి, అవి ఆడు చేస్తున్నాడుగా.
కొన్ని కట్ చేసేస్తుండు దీని నిండా. ఫ్రిడ్జ్లో కొంచెం పెరుగున్నట్టు సూర్య, నిమ్మకాయ వేయంగానే అయ్యే.
ఇయ్యనా ఉల్లిపాయ నిమ్మకాయ మొత్తం ఇగో ఇవి కూడా అక్కడ పెట్టు.
ఇగో రెండు మొక్కలు ఇక్కడ నిమ్మకాయ ముక్కలు ఉన్నాయి చూడు, అవి కూడా వేసేయాలి.
ఎక్కడ వేసేద్దాము?
అది వంగలేదు లైనా.
ఇక్కడ వేసేద్దాంలే.
అక్క ఇజ్జత్ సవాల్ అక్క,
సరే అయితే ఇది
ఆహా పొద్దున ఎదురుగా అదిగో వంగలేదు చెప్పాను.
ఇజ్జత్ సవాల్ నువ్వు.
కానీ చింపావా ఏంటి దమ్మా? ఫ్రై ఒకటి చింపుతావు, అది ఇది కలిపేద్దామా?
ఎందుకు
ఇది కొంతమందికి ఇచ్చేద్దామా?
కలిపే రాతే ఒక ఫ్రై.
అదేనా అని గుడ్డు కూడా ఇవ్వలేదు.
బిస్మిల్లా గుడ్డు ఇవ్వడు.
ఎంత ఇది?
200.
చాలా ఇది మనకి.
అమ్మ సైడ్
అవి నిమ్మకాయలు ఉల్లిపాయలు లోపల పెట్టారా?
ఉమ్,
అక్కడ వేస్తారు అయితే.
అక్కడ వేసేస్తాను.
అని ఫ్రై కూడా కలిపేయండి, మళ్ళీ ఒకరు కదా ఇంకా కలపాలి కదా.
వద్దులే
అదొక ముక్క ఇదొక ముక్క వేయండి.
మరి ఫ్రై ఒకటి చింపు కలుపుతుంది.
చింపుతా అదే మళ్ళీ ఫ్రై తినే వాళ్ళు ఉంటారు కదా ఇష్టంగా.
మేరా అబ్బా అని బాయ్ అక్క అయిపోయింది అక్క.
ఆ దమ్ము లేకపోతే రెండు ఉంచేసేయి, లాస్ట్లో చాలిపోతే చూసి కలుపుదాము.
కలుపుకోవచ్చు కలుపుకోవచ్చు ఇంకా.
ఫ్రై చేసే ముందు
నా మైండ్ డైవర్ట్ అయిపోయింది.
అయిపోయింది నీకన్నీ.
ఫ్రై కూడా 4 ముక్కలేనా?
అయ్యో నాలుగు ముక్కలు
ఏమైనా అంతేగా.
అంతే.
ప్రార్థన చేయండి.
చేపించి ఇచ్చేసి ఎవరో ఒకళ్ళకి.
మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. సుగుణాకర యొక్క అయ్యా ఈ విందుని యొక్క పలహారాన్ని ఆశీర్వదించండి. తినుచున్న బిడ్డల తెలుగు శక్తి ఆరోగ్యాన్ని దయచేయండి.
ఇలా పెట్టుకుని చెయ్యి మధ్య చెయ్యి చెయ్యి ఇలా పెట్టుకున్నారు.
అయ్యా రెండు చేపలుగా దీవించి ఆశీర్వదించమని ఏసు నామములో దీవిస్తూ స్తుతిస్తూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
అర్థం చేస్తున్నారు అది చూసి. అంత వద్దు నాకు.
ఏంటి మీ ఇద్దరు బయట తింటున్నారు? పోటీ పెట్టుకున్నారేంటి?
పోయిన సంవత్సరం పెట్టుకున్నాం సుగుణాకర్ కోట.
సుగుణాకర్ కోటానికైనా పోటీ పెట్టుకుంది?
సుగుణాకర్ కోటానికి నైట్ చేసాం. అప్పుడు కూడా బయట నుంచి తెచ్చాం కదా.
ఆహా, అప్పుడు లాస్ట్లో మీ ఇద్దరు ఇక్కడ టేబుల్ వేసుకొని ఫుడ్ ఛాలెంజ్ పెట్టుకున్నారుగా.
ఇప్పుడు పెట్టుకో.
అందుకని ఈరోజు ఫుడ్ ఛాలెంజ్ పెట్టుకోకపోయినా ఎవరు నిదానంగా తింటారని ఛాలెంజ్ పెట్టుకొని బయటకు కూర్చొని తింటున్నారు.
అవును,
అలా ఏం తింటలా, తన రైస్ తింటలా ఓన్లీ.
అప్పుడు కూడా బిస్మిల్లోనేనా?
నేను ఓన్లీ ముక్కలు సాస్, ఓన్లీ రైస్.
ఆహా, అందుకని ఛాలెంజ్ కుదరలేదు అనమాట మీకు.
కుదరలే మాకు.
ఎలా ఉంది టేస్ట్?
బాగుంది, ఫ్రై సూపర్గా ఉంది.
గుడ్డు ఇవ్వలేదు. ఆంజనేయలో అయితే గుడ్డు ఇచ్చేవాడు, ఇందులో గుడ్డు ఇవ్వలా.
హాఫ్ హాఫ్ గుడ్లు వేస్తాం కదా అప్పుడు.
ప్లస్ దీంట్లో ఏంటంటే ఒక 40 రూపాయలు ఎక్స్ట్రా మళ్ళీ రేటు కూడా. రైస్ క్వాంటిటీ అంతే ఇచ్చాడు.
హనీకి నచ్చకపోతే నువ్వు అసలు 1000 రూపాయలు ఎక్కువైనా తెచ్చింది అక్కడికి.
టేస్ట్ ఏమన్నా డిఫరెన్స్ ఏమన్నా కనిపించిందా అని.
అదే బాగుంది టేస్ట్ అయితే.
కాకపోతే నైట్ పూట బాగోదు అని చెప్పి ఇంక ఇక్కడికి వెళ్ళింది, వేడిగా ఇవ్వడం అని.
అంటే మనం ఎప్పుడో తెప్పించుకొని ఇప్పుడు తింటున్నాం కాబట్టి ఇది చల్లగా
పగలపాటు బాగుండిద్ది కానీ
బాగానే ఉంది టేస్ట్.
బాగానే ఉందా టేస్ట్?
టేస్ట్ బాగానే ఉంది.
ఫ్రై సూపర్ ఉంది కానీ.
ఓకే, లోపల వాళ్ళకి ఏమన్నా కావాలంటే చూడు. రైస్, వైట్ రైస్ కూడా ఉంది, వెయ్యండి. పెరుగు చట్నీ అవన్నీ లోపలే ఉన్నాయి కదా మనిషి. ఆ గ్రేవీ కూడా అడుగు.
వాటరా తాగిస్తారు, ఎక్కువ ఉన్నాయి. వద్దు, అది తిను, ఫస్ట్ తిను, ఫస్ట్ తిను.
ఈ రైస్ అడగండి.
గ్రేవీ ఉంది, అడిగారా? చికెన్ గ్రేవీ అది ఒకటి చాలా
చెప్పామమ్మా, వేస్తారు కదా.
అది ఒక బేషన్ వేయించుకోండి.
చికెన్ కర్రీ ఉంది, ఎవరన్నా అడగండి, వేయించుకోండి కలుపుకుంటానంటే.
ఆకులు బేషన్.
ఏంది? కొట్టుకెళ్ళి పాలు తెచ్చేటప్పుడు చూసారా? నేను చూడలేదు.
అని తీసుకెళ్ళి మీ డాడీకి అలా అడుగు. చికెన్ గ్రేవీ కూడా ఉంది, ఎవరికన్నా కావాలంటే వేసుకుంటారు.
మాయ నిన్నే పిలుస్తున్నాడు ఆడు. ఏంటో
వైట్ రైస్ కావాలంటే వైట్ రైస్ పెట్టు.
మా నాన్నకి ఫోన్ అంటే తీసుకున్నాడు.
తినేద్దాం మనం కూడా.
తినేద్దాం పెట్టేసి.
రా హరి, మనం కూడా తినేద్దాం. అయితే వీళ్ళకి అయిపోతే మరి ఏమన్నా కావాలంటే వీళ్ళు తిన్న వాళ్ళు పెడతారులే, నువ్వు రా పెట్టేస్తా.
మోషన్ తినేసాడా?
మోషేను మేము నలుగురమే తినాలి, ఇంకా
అయిపోయిన ఎవరున్నారు?
ఎవరు లేరు. మేము కూడా తినేస్తున్నాం అయితే.
తినండి మరి, తినేమంటాను.
అట్లా పెద్దరయ్య చిన్నయ్య బాగుంటున్నాయి.
పెద్ద బాగోవు అంత టేస్ట్ కూరలకి.
ఈ చిన్నగా తిన్నాం.
ఏంటి అయ్యొద్దు.
తినండి, బాగుందా? గుడ్డు లేకుండా చేసావు నాకు ఇవాళ.
నీ గుడ్డు లేదని బిర్యానీ బాగా, బిర్యానీ బాగా అంటున్నాడు మళ్ళీ.
తిన్నాక చెప్తా, ఇప్పుడు తిన్నాక బాగుందా బాగాలేదా.
బాగుంది బిర్యానీ లైట్గా.
చేసుకుంటా నా పొట్ట కూడా కూర.
పుట్టగొడుగుల కూర వేసుకో. పెరుగు చట్నీనే మజ్జిగ చారు ఇచ్చాడు.
ఎక్కడైనా మరి పెరుగు చట్నీ అలాగే ఇస్తాడు బయట.
4ంటికి వెళ్ళాలా అది?
పొద్దున్నే వెళ్ళాలి
పొద్దున్నే వెళ్ళొచ్చుగా మామూలుగా.
అన్నీ నవ్వుతాడు.
4ంటికి.
మళ్ళీ వెళ్ళిపోవాలి మనం. మన పెద్దనాన్న పర్వాలేదు, ఆటోలు తిరిగాడు అనుకో, మనం వెళ్ళిపోతాం, తాళాలు వేసుకుని వెళ్తారు మనం.
లేకపోతే కూడా దాంట్లో పెట్టారా యూట్యూబ్లో?
పెట్టాం, చూసారా?
అందులో మా అమ్మాయి అంటున్నాడు, మీరేనా ఇంప్రెషన్ పూసలు తింటున్నారు అంటున్నాడు.
మరి ఆంటీ బాగుందా?
మిమ్మల్ని అడిగేది.
మనాంటి
బాగున్నాయి.
అరే తిన్నావా? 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 పోరా నువ్వు, పోరా కుక్క.
ఆటో
నేను తీసుకుంటాను.
వస్తాయండి.
చాలా
ముస్లిం ఇది.
పేస్ట్ 4 రకాలు.
ఇగో బయట మాము ఉన్నాడు కానీ మాముతో తీసిపోయింది.
ఇక్కడ బాగుంటుంది. ఉంది కదా, కేజీ అని ఉంది కదా, ఇక్కడ కేజీ హాస్పిటల్.
బయట మాము తాత ఉన్నారు.
నూనె ఎప్పుడు
దాసోజు కొట్టు పక్కన ఉంది కదా, బాగుంటుంది.
ఇగో ఇటు వచ్చాడు మాము. ఇదిగో ఇదిగో
రష్మికలు
అడిగో.
ఎండగా పేస్ట్
అమ్మా, నువ్వు అవి ఉంచుకున్నావు పెడతాను.
కదా నాకు ఒకటి ఇచ్చేయండి, మీరు తినేయండి.
ఏంటి?
ఎక్కడ పెట్టాను?
నా కూడా ఉంచుకోండి.
నేను ఇంటికి తీసుకెళ్తారేమో అనుకున్నా.
అదే. ఆహా, తింటానే ఉంచుకుంది. నాకు ఇప్పుడు గుర్తొచ్చి వచ్చాను.
కాదమ్మా, దేనికే చంపేసారా?
అయ్యా, వీడియో తీస్తున్నాడు, ఏం మాట్లాడదాం అంటుంది.
ఇక్కడ
ఒరే బామ్మర్ది,
మీ అమ్మ బాగా నేర్చుకుంది అయినా తొందరగానే.
బావేడి బావేడిరా.
ఏయ్ బావేంట్రా బావా?
అక్క అక్క అదిగో.
తినవా
కావాలని బాగు
తిను.
అసలు మీరు ముందు మీరు పలకూడదు అటు పిలుస్తున్నప్పుడు.
చేసినట్లేదు.
చాలా బాగుందండి
ఏంటిది?
బిర్యానీ.
నేను అక్కడ తెచ్చుకోండి తొందరగా ఎక్కడ అక్కడ తిన్నాను.
ఎక్కడ? దాసోజు షాప్ ఉంది కదా, తాజా కూడా పెట్టారు.
తాజ్ ఎదురుగా.
కేజీ అన్న ఏదో ఉంది, దాంట్లో బాగుంది. రోస్ట్.
వీడు ఎక్కడే పడుకుందాం అంటున్నాడుగా.
అవునా? రండి.
రైతా రైట్ అండి.
అంటే ముస్లిమ్స్ వాళ్ళు బాగా చేస్తారు.
దొంగలేదు.
ఫస్ట్ వేసే వాళ్ళకి చెప్పాలి ప్లేట్లో.
అవి రెండు ప్లేట్లు తీసుకుని రెండు ప్లేట్లు పెట్టేసేయాలి.
రా ఒకటి కొడతారా?
వేసుకుందాం అని ఎంత రిస్క్ చేశాను
నువ్వు అది వేసుకోలే అన్నా.
అది చక్కగా ఉన్నదాన్ని తీసింది.
అదిగో ఏదో తెచ్చాడు మళ్ళీ.
అని కంటుంది.
అది నా బస్సులో అన్నీ కూర్చున్నాను.
నువ్వు
ఇది బాగుందా?